అందరికీ నమస్కారం అండి. నేను పాడేరు నియోజకవర్గం వంట్లమామిడి గ్రామ కాపురస్తుని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తను. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మా కింద స్థాయి కార్యకర్తలను అందరి మీద సుమారు నియోజకవర్గం పరిధిలోని మూడు వందల పద్దెనిమిది బూతుల పరిధిలో మేము చాలా కష్టపడి సక్ర సక్రమంగా ఓట్ బ్యాంక్ అనేది వేయడం జరిగింది. అయినప్పటికీ మా అభ్యర్థి అయినటువంటి అయినటువంటి శ్రీమతి గిడ్డీశ్వర్ గారు మరి ఓటమి అన్నది జరిగింది. దానికి ముఖ్య కారకులు మా కేడర్ అయినటువంటి మా పార్టీలోనే కొంతమంది సీనియర్ నాయకులు సహకారం లేకపోవడం మాకు అదొక లోటుగా కనబడ్డది. ఈ నియోజకవర్గంలో వారు వన్ సైడ్ లాగా వైసీపీ గాలి ఇస్తున్నప్పుడు కూడా యావత్ రాష్ట్రం మొత్తం సునామీలాగా మన యొక్క కూటమి తెలుగుదేశం పార్టీ ఆనుకున్న జనసేన బీజేపీ సునామీలాగా సృష్టించిన మన నియోజకవర్గ ప్రజలు ఇంకా మార్పు రాలేదు. అయినప్పటికీ మనం ఈ స్థాయిలో యాభై వేల ఓట్ల పైచిలుకు రావడం అన్నది అది మన అభ్యర్థి వారి చాలా వ్యక్తిగతంగా పార్టీ పరంగా అభ్యర్థి వారి వెనుక ఎంత కేడర్ కింద స్థాయిలో పనిచేసింది అన్నది మీరు గమనించవలసిందిగా కోరుచున్నాం. కాబట్టి ఇప్పటికైనా మన నియోజకవర్గ ప్రజలు ప్రజలందరూ కూడా, ఓటర్ మహాశయులందరూ కూడా దృష్టిలో పెట్టుకొని రాబో రాబోయే ఐదు సంవత్సరాలు మన గవర్నమెంట్ ఉంది కనుక ఇప్పటికైనా సీనియర్ నాయకులు కళ్ళు తెరిచి ఇప్పటికైనా నిర్మోహమాటంగా ఉమ్మడిగా కలిసికట్టుగా పనిచేస్తే, మనం ఏకస్తులై పనిచేస్తే ఈరోజు పాడేరు హెడ్ క్వార్టర్ జిల్లా స్థాయిలో మనం చక్రాధిపత్యం తిప్పడానికి ఆస్కారం ఉంటుందని కోరుకుంటున్నాను. ఇది మాత్రం ముఖ్యంగా సీనియర్లు దృష్టిలో పెట్టుకోవాలి. ఇకనైనా మారండి, ఇకనైనా మారండి కార్యకర్తగా నేను వేడుకుంటున్నాను. గత పది సంవత్సరాల నుంచి మన పాడేరు నియోజకవర్గంలో చూస్తున్నట్టయితే సీనియర్ నాయకులు చాలా మట్టికి మనం ఈ మొన్న టికెట్ వచ్చిన విషయం నుంచి కూడా మేడం గారు చాలా కలుపుకెళ్దామని చూస్తున్నారు. అయినప్పటికీ సీనియర్లు ఈసారి కూడా సీనియర్లు అంటే అందరినీ కాదండి, కొంతమంది మార్పు రాలేదంటే అది అధిష్టానం దృష్టిలోకి తీసుకెళ్తే మంచిదని ఒక కార్యకర్తగా నేను విన్నవించుకుంటున్నాను. ఇప్పటికైనా అధిష్టానం గుర్తించి కష్టపడే వాళ్ళని గుర్తించి విలువివ్వండి. కష్టపడలే కష్టపడకుండా సీనియర్లను చెప్పుకునే వారికి గుర్తించి తొలగిస్తే మంచిదని సీనియర్ కార్యకర్తగా కష్టపడే తత్వం ఉన్న మా కార్యకర్తలు, మా కేడర్ అంతా కూడా వేడుకుంటున్నాం.